నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెకండ్ మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నాను. మనకు చాలామంది కాల్స్ చేసినప్పుడు మనకు ఆ సబ్జెక్ట్ తోటి సంబంధం లేదని మనం క్లారిటీగా చెప్పినా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి మనకు చెప్తూ ఉంటారు. అరే నేను ఆ పని చేయలేను, నేను నాకు అది రిస్క్ అవుతుంది, నేను అటువంటి పనులు చెయ్యా, నేను వాటికి చాలా దూరం అని మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మన వర్షన్ వినకుండా వాళ్ళ వర్షనే చెప్తూ ఉంటారు. ఇది మరీ మధ్యకాలంలో ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు నేను యూజ్డ్ కార్ బిజినెస్ చేస్తూ ఉంటాను. అవతల వ్యక్తికి ఏదన్నా పర్సనల్ వెహికల్ అది డ్యామేజ్ అయి ఉంటుంది, దాని ప్లేస్లో అతనికి ఇంకో వెహికల్ కావాలి. సో అదర్ స్టేట్ బండి తీసుకొచ్చుకుంటే ఈ బండికి పాత డాక్యుమెంట్స్ ఉంటాయి కాబట్టి దీని డాక్యుమెంట్స్ దాని మీద వేసుకొని తిరగచ్చు అనే ఆలోచనతోటి కాల్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు మరి పాత బండి డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, దానికి కూడా రిజిస్ట్రేషన్ అవన్నీ ఉంటాయి కదా, మరి అవి ఎటు పోతాయి అని అడిగితే అవి అవసరం లేదన్న, ఇక మేము అవి పారేస్తాం, పారేసి దీని పేరు మీద ఈ పాత దీని మీద వేసుకొని తిరుగుతాం అంటున్నాం. ఒక బండి ఒక రాష్ట్రంలో మనం కొన్నప్పుడు వాళ్ళు మన ఐడీలు తీసుకుంటారు. అక్కడ మన ఆధార్ కార్డు, మన పాన్ కార్డు, మన మొబైల్ నెంబర్, మన లొకేషన్ అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. రేపు ఈ బండి ఏదన్నా ఇలా నిరికినప్పుడు అసలు సినిమా బయట పడుతుంది. ఈ బయట ఈ పాత నెంబర్ తోటి శశి నెంబర్, ఇంజన్ నెంబర్ అయితే మారదు కదా. ఓన్లీ ఆర్సీ కార్డు ఉంటుంది, ప్లస్ మన బోర్డు పాత నెంబర్ దీనికి వేసుకొని తిరుగుతాం. కానీ ఎప్పుడైతే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఆర్సీ కార్డులు ఉన్న నెంబర్కు engine number, chassis number tally కానప్పుడు క్రైమ్ అది. అది దాని ప్రకారం బండి అమ్మినోని మీద, బండి కొన్నోని మీద, బండి ఎక్కడికి వెళ్ళి తెచ్చారో అక్కడ వాళ్ళ పేరు మీద కూడా అందరి మీద కేసు ఎఫ్ఐఆర్ అవుతుంది. పిల్లల ఆట కాదు. మనోళ్ళు ఎంత సింపుల్గా చెప్తుర్రంటే ఫోన్ చేసి, అన్న నాది మొన్న ఇన్నోవా క్రిస్టా యాక్సిడెంట్ అయింది, నేను టోటల్ లాస్ కింద ఇచ్చేసిన, కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ నా దగ్గరనే ఉన్నాయి, మీరు ఇన్నోవా క్రిస్టా అక్కడ ఏదైనా యాక్సిడెంట్ అయినా బండి అయినా పర్లేదు తీసుకు తీసుకురండి, నేను ఈ నెంబర్ దానికి వేసుకొని తిరుగుతా, తక్కువలో వచ్చినట్టు చూడు, పది లక్షల లోపు ఏడెనిమిది లక్షల బండి వస్తే నాకు ఈ బండి ఈ పేపర్ దానికి వేసుకుంటా, నాకు మళ్ళీ బండి నాది నాకు ఉన్నట్టు ఉంటుందని. చాక్లెటా అదేమన్నా బిస్కెటా? ఒక రాష్ట్రంలో బండి కొనాలంటే ఆ అమ్మేటోడు మనకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రూఫ్ తీసుకుంటాడు. ఆ బండి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మేము ఆర్సీ కార్డు వాళ్ళకి చూపెడతాం, సార్ పలానా ఆర్టీఓ ఆఫీస్కు మీరు ఎన్ఓసి ఇచ్చారు, మేము రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు పేపర్లు చూపెడుతున్నాం, అంత ఉంటుంది. ఉట్టిగానే ఫోన్లు చేసి లైఫ్ అయిపోయిన బండ్లు కానీ లేకపోతే యాక్సిడెంట్ బండ్లు ఏమన్నా ఉంటే గిట్ట తీసుకురా అన్న, నీకు డబ్బులు ఇస్తాను, పది ఇరవై వేలు కమిషన్ ఎక్కువ తీసుకో. పైసలు లేక పని చేస్తలేను నేను, పని ఉంది, పైసలు కూడా వస్తున్నాయి, ఇంకొంచెం గట్టిగా కష్టపడి ఫ్యామిలీని రేపు మంచి భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంలో కష్టపడుతున్నా, అంతే తప్ప లంగ పనులు దొంగ పనులు చేసి సంపాదించలేం కాదు. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్. అన్న బాగా స్పీడ్ మీద వస్తాను.